నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome to our channel. Pulivendula నియోజకవర్గం ఏపీలో ఒక కీలకమైన నియోజకవర్గం. మరి ఈ నియోజకవర్గంలో ఈసారి 2024 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డికి పోటీగా వివేకానంద రెడ్డి కుటుంబం నుంచి సౌభాగ్యమ్మ దిగబోతున్నారు. అసలు పులివెందుల అంటే వివేకానంద రెడ్డి అనే విషయం అందరికీ తెలిసిందే. మరి అంతటి పేరు సంపాదించుకున్న ఆ నియోజకవర్గంలో మరి పోటీకి దిగబోతున్న సౌభాగ్యమ్మ గెలుస్తుందా గెలవదా, అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈసారి రాజకీయాలు ఏ విధంగా మలుపు తిరగబోతున్నాయి అనే అంశం మీద మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ గారు. ఆయన అడిగి పూర్తి విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, కాంగ్రెస్ పార్టీ నుంచి సౌభాగ్యమ్మ పోటీకి దిగబోతున్నారు. ys sharmila కాంగ్రెస్ పెట్టినప్పటి నుంచి కూడా ఆవిడకి కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతోంది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి కొద్దిగా శత్రువుల్లాగా ఉన్న, ఎవరైతే ఆయన పడట్లేదో వాళ్ళంతా కూడా షర్మిల దగ్గరికి వెళ్ళి సపోర్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు సునీతమ్మ షర్మిలకి సపోర్ట్ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి మా తండ్రిని చంపారని చెప్పేసి ఆవిడ ఆల్రెడీ చెప్పడం జరిగింది. అందుకే ఇప్పుడు పోటీగా డైరెక్ట్గా దిగబోతున్నాము, మా అమ్మని దింపారు అని కూడా చెప్పడం జరిగింది నిన్న మీడియా ముందు. మరి ఇప్పుడు సౌభాగ్యమ్మ ఎలక్షన్స్లో దిగబోతుంది, రాజకీయాలు ఏమైనా మారుతాయా, ఆవిడ గెలుస్తుందా, లేకపోతే ఓన్లీ ఓట్లు మాత్రం చీలుతాయా, ఏ విధంగా ఉంటాయి?
ఇప్పుడు గతంలో ఒకసారి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత పులివెందుల నుంచి విజయమ్మ గారు అవకాశం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ. తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత రాజీనామా చేసింది ఆవిడ. కాంగ్రెస్ నుంచి రాజీనామా చేసి అప్పుడు ఖాళీ అవుద్ది కదా సీటు.
ఎవరు?
పులివెందుల విజయమ్మ, విజయలక్ష్మి ఆవిడ రాజీనామా చేసిన తర్వాత పులివెందుల మళ్ళీ ఎలక్షన్ వచ్చింది, బై ఎలక్షన్.
విజయమ్మ
అప్పుడు వివేకానంద గారు అక్కడ పోటీ చేశాడు. ఎవరాళ్ళ వదిన గారి మీద పోటీ చేశాడు ఆయన కాంగ్రెస్ తరఫున.
వివేకానంద అప్పుడు
ఎందుకంటే ఆయన కాంగ్రెస్ని ఆయన విడిచిపెట్టలా. విజయలక్ష్మి ఆవిడ బయటకు వచ్చేసింది.
2019 ఎలక్షన్స్లో
2019 కాదు, 2012 ఆ ప్రాంతంలో.
ఆ టైంలో. ఓకే.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు 2009లో చనిపోయాడు. చనిపోయిన తర్వాత బై ఎలక్షన్లో ఆవిడకి ఎవరో పోటీ పెట్టలేదు. ఆవిడ ఇంచుమించుగా ఏకగ్రీవంగా అయిపోయినట్టు అయిపోయింది. ఆవిడ టీడీపీ చనిపోయిన వాళ్ళకి పెట్టదు కదా అలాగా. తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టాడు 2011 అలాగా ఆయన పార్టీ పెట్టాడు కదా. పార్టీ పెట్టినప్పుడు ఓదార్పు యాత్రలు అయ్యి అని చెప్పి వద్దంటే ఓదార్పు యాత్రలు చేస్తుంటే అది వాళ్ళ అధిష్టానం నువ్వు ఓవరాక్షన్ చేయగానే ఆపారు. ఆపితే అతను ఆ వంకెట్టుకుని పార్టీ పెట్టాడు. అప్పుడు ఈవిడ రాజీనామా చేసింది. ఈయనేమో ఎంపీకి రాజీనామా చేసాడు, ఆవిడేమో ఎమ్మెల్యేకి రాజీనామా చేసి అప్పుడు మళ్ళీ బై ఎలక్షన్ వచ్చింది. అప్పుడే జగన్మోహన్ రెడ్డి 5 లక్షల మెజార్టీతో నెగ్గాడు. ఈవిడ కూడా నెగ్గింది, గెలిచింది. ఆ గెలిచినప్పుడు విజయలక్ష్మి గారి మీద వివేకానంద రెడ్డి గారు నిలబడ్డాడు. అది స్టోరీ. అది అయిన తర్వాత ఇప్పుడు ఇన్నాళ్ళకే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీద మారిన పరిస్థితులు చాలా మార్పులు వచ్చినాయి. ఆ వివేకానంద రెడ్డి గారు రిజర్వేషన్ లేకుండా పైకి పంపించారు వీళ్ళు. అత్యంత దుర్మార్గంగా, హేయంగా, పాశవికంగా, క్రూరంగా చంపి చంపేశారు. ఇప్పుడు ఆయన భార్య సౌభాగ్యమ్మ గారు ఈ జగన్మోహన్ రెడ్డి మీద పులివెందులో రేపు పోటీ చేస్తుంది అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో తెలియదు. ఒకవేళ ఆవిడ హైపోథెటికల్ అయినా సరే ఆవిడ నిలబడితే ఏంటి పరిస్థితి అని అడుగుతున్నారు మీరు, అంతే కదా. టీడీపీ తరఫున బీటెక్ రవి గారు ఉన్నాడు, ఎప్పటి నుంచో పోటీ చేస్తున్నాడు. ఆయన మీద ఒక రకమైన సానుభూతి ఉంది, జగన్మోహన్ రెడ్డి మీద వెగటు ఉంది, వికారం ఉంది. అతను చూడగానే ఆనందం తాగినట్టు ఉండదు. నాకైనా మిగతా వాళ్ళు కూడా అనుకున్నాను నేను, మిగతా వాళ్ళు కూడా అలాగే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నాకైతే అతను చూస్తే బండి ఆనందం తాగినట్టు ఉంటుంది, మామూలు ఆముదం కాదు. మామూలు ఆముదం తెలుసా మీకు, పలచగా ఉంటుంది అది. బండి ఆముదం అంటే చక్కగా గ్రీజులో బండి ఆముదం, అదే వండి ఆముదం అంటారు మీ వరిసేవాళ్ళు.
వంట ఆముదం అంటారు దాన్ని. <laughs>
అది ఆ బండికి వేస్తారు లూబ్రికెంట్ లాగా. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగిన తర్వాత అత్యంత దుర్మార్గంగా ఈ 5 ఏళ్ల పాటు వాళ్ళు మసిపూసి మారడిగా చేసి హంతకులను కాపాడడానికి ప్రయత్నం చేసి అయినా సరే సిబిఐ ఛార్జ్షీట్ వేసి ఎస్టాబ్లిష్ చేసేసింది. దస్తగిరిని అతను అప్రూవల్గా మారిపోయి గుండెల మీద కూర్చుని గుద్దినోడు, ఆ గొడ్డలు ఇచ్చి కేసినోడు చెప్పేసాడు, బాబు మేము ఆనందం చేసి మాకు డబ్బు ఇచ్చారు కోటి రూపాయలు, ఎవరు సూపర్ ఎవరు ఇచ్చారు, పాత్రధారులు వీళ్ళు, సూత్రధారులు ఎవరు అనేటువంటి దగ్గర సూత్రధారుల దగ్గరికి వచ్చేటోడికి కొంతమంది ఎస్టాబ్లిష్ అయ్యారు.
ఎగ్జాక్ట్లీ.
ఇంకా ఎవరో ఒక అంతఃపుర రహస్యం బయటికి రావాల్సి ఉంది. అది ఆల్రెడీ సిబిఐ దగ్గర సమాచారం ఉంటుంది, గూగుల్ టేక్అవుట్ ద్వారా కూడా బొమ్మలు లాగేస్తున్నారు వాళ్ళు. అది ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది, అది ఎప్పుడోకప్పుడు బ్లాస్ట్ అవుద్ది, బాంబు పేలుతుంది అది. ఈ లోపల అవినాష్ రెడ్డి అయితే 8గా చేర్చాడు, A8 accused 8. అతను అరెస్ట్కి వెళ్తే వీళ్ళు పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు, మా వల్ల కాదండి అని. మొత్తం మీద ఎప్పుడు అరెస్ట్ అయ్యాడో సిబిఐ వాళ్ళని కొనేసుకుని మొత్తం మీద ఏదో మేనేజ్ చేసుకున్నాడు. ఎప్పుడు అరెస్ట్ అయ్యాడో ఎప్పుడు బెయిల్ వచ్చిందో కూడా తెలియకుండా అరెస్ట్ చూపించేశారు. కోర్టులు కూడా కళ్ళు మూసేసుకున్నాయి కొన్ని విషయాల్లో. ఇప్పుడు మళ్ళీ ఆ బెయిల్ రద్దు చేయాలి, దస్తగిరి నాకు రక్షణ కావాలి, బెయిల్ రద్దు చేయాలని అంటే అది ఎప్పటికప్పుడు దడాలమని రద్దు అయిపోయేలాగా ఉంది బెయిల్. సిబిఐ కూడా ప్లేట్ మార్చేసింది, అబ్బాయి మా బెయిల్ రద్దు చేయాలని అంటున్నారు వాళ్ళు కూడా. ఇక పోటీ విషయానికి వస్తే సౌభాగ్యమ్మ గారికి అనుకూలంగా ఉంది వాతావరణం.
ఓకే.
ఇక్కడ ఇది నక్కం దొక్కినట్టు బీటెక్ రవి గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి గారి మధ్య ఈ వైరం డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఓటు బ్యాంక్కి భయపెట్టో, బలవంత పెట్టో, ప్రలోభ పెట్టో, ఏకపక్షంగా దౌర్జన్యంగా చేయడానికి అలా చేసి వాళ్ళందరూ జైల్లో పోయారు. రేపు ఈ బెయిల్ రద్దు అయిన తర్వాత మొత్తం వాళ్ళందరూ లోపల పడేస్తారు. అంటే జగన్ తరపుని ఏంట్రా ఓట్లన్నీ కూడా ఉండరు, ఇంకా బెదిరించి వాళ్ళు, చంపేసి వాళ్ళు, ఏంటంటే చంపేసి వాళ్ళు ఉండరు. ఇంకా సౌభాగ్యమ్మ గారు అలాగా సౌమ్యంగానే సౌజన్యంతో మాట్లాడుతున్నారు, మాకు ఓటేంటి మా ఆయన చంపేశారండి. వీళ్ళిద్దరి మధ్య వాళ్ళ ఓటు బ్యాంక్ ఏముందో 60-40 కానీ 50-50 కానీ 70-30 ఎలాగ చీలినా బీటెక్ రవి గారు ఖచ్చితంగా వెళ్తాడు. ఎందుకంటే పులివెందుల పూలాంగళ్ళలో అతను ఛాలెంజ్ చేయడు, ఈ సీట్ గెలుస్తామని. ఆ వైపు టీడీపీకి సానుకూలత ఉంది. మొన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు ప్రజలు విచక్షణతో ఓటేశారు కాబట్టి ఈసారి ఆ సీటు కూడా టీడీపీ అనుకుంటున్నాను నేను. సౌభాగ్యమ్మ గారు గెలిచినా గెలవకపోయినా గెలిచినట్టే. జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే వాళ్ళ ఉద్దేశం, వాళ్ళు గెలవాలని కాదు, ఆయన ఓడించడం అంటే వాళ్ళ లక్ష్యం నెరవేరుతుంది.
అవును, ఆయన ఎట్లయినా దించాలని ఆయన ప్లాన్.
అంటే ఉభయతారకం అన్నమాట. టీడీపీ సీటు గెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు. టీడీపీకి సీటు లభిస్తుంది, సౌభాగ్యమ్మ గారికి జగన్ ఓటమి అనేటువంటిది బహుమతిగా లభిస్తుంది. ఇది మ్యాటర్.
ఓకే, సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈమె గెలవకపోయినా పర్లేదు కానీ ఆయనను మాత్రం దించాలి, గద్దె దించాలి.
గెలవకూడదు, వాళ్ళ కోరిక నెరవేరుతుంది కదా.
అవును.
ఇప్పుడు ఈవిడ గెలవటం అనేటువంటిది బోనస్, అది పక్కన పెడితే ఆవిడ ఏ లక్ష్యం తర్వాత ఈవిడ గెలవకూడదు అనుకుంటుంది, గెలవడం అంటే ఆవిడ కోరిక నెరవేరినట్టే కదా. అదే ఉద్దేశంతో పోటీ పెట్టారు అనుకుంటున్నాను నేను.
అయితే ఇంకొకటి, ysrcp పుట్టింది తండ్రి మరణంతో, ysrcp అధికారంలోకి వచ్చింది బాబాయ్ మరణంతో. అయితే మళ్ళీ 2024 ఎలక్షన్స్లో ysrcp అధికారంలో రావాలంటే విజయమ్మ కారణం అవుతుందా అనే ఊహాగానాలు వస్తున్నాయి.
మీరు పాపం ఆడికి అందుకునే భయం వేసి వాళ్ళు దూరంగా పారిపోయారు. వాళ్ళు ఎవడో దొరకరు, వాళ్ళకి తుపాకీ దెబ్బ దొరకట్లేదు వాళ్ళు. మీరు అదేం జరగదులేండి, మీరు వాళ్ళు అనవసరంగా భయపెట్టకండి వాళ్ళని. అయితే ఈసారి పెన్షనర్లు ఉన్నారు వృద్ధులు, వాళ్ళని వాడుతున్నారు.
ఈసారి వాళ్ళు అంటే ఈయన ఒక సానుభూతి.
మీకు వాళ్ళు శవాల మీద పుట్టిన పార్టీ, ఒక శవం మీద పుట్టిన పార్టీ. ఆ శవం పేరు చెప్పుకుని చావులకి ఓదార్పు యాత్రతోటి ఆ పార్టీని ప్రచారం చేసుకున్నాడు. ఇంకొక శవం, బాబాయ్ గారి శవం మీద ఎన్నికల్లో అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు దొరకట్లేదు. వీళ్ళు రాబందులటోళ్ళు, రాబందులు అంతరించిపోయినాయి. ఊళ్ళలో మృతకళేబరాలను పొడుచుకు తింటా రాబందులు ఎగురుతూ ఉండి రాబందుల రెక్కల చప్పుడు అనేవారు. ఈ శ్మశానాలు, ఈ మృతదేహాలు ఎక్కడ దొరికితే అక్కడ పొడుచుకు తింటాయి. ఇక్కడ పార్సీ కొట్టి వెళ్తే మీకు అక్కడ రాబందు ఒకటి కనపడుతుంది కాదు చూడాలనుకుంటే.
అవునవును.
ఎందుకంటే వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు దహనం చేయరు, ఖననం చేయరు, తీసుకెళ్ళి పైన పెట్టేస్తారు. ఆ రాబందు పొడుచుకు వాటికి ఆహారంగా ఇచ్చేస్తారు అన్నమాట. వాళ్ళ శరీరాన్ని వాళ్ళకి ఇచ్చేస్తారు. అలాంటి రాబందుల్ని బతికిస్తున్నారు వాళ్ళు. మనకు ఇప్పుడు మామూలుగా ఊళ్ళలో ఎక్కడ కనపడట్లేదు రాబందులు. మనకు ఇప్పుడు ప్రస్తుతం మనం తిరిగే ఏరియాలో ఎక్కడ కనపడతలేదు. వాళ్ళ బదులు వీళ్ళు ఉన్నారు. వీళ్ళు రాబందులు. వీళ్ళు శవరాజకీయాలు, శవాల మీద ఎక్కడ శవం దొరుకుతుందని కాసు కూర్చుంటారు.
శివ రాజకీయాలు అంటారు.
ఇప్పుడు వృద్ధులు ఉన్నారు, మొన్నటి ఎండలో వెళ్తే ఎవడన్నా మీరు ఎలా చూస్తారు, నల్లగా అయిపోతారు, మాడి మసి అయిపోతారు. టమాటా పండు రంగులో ఉన్నవాడు కూడా మాడి మసి అయిపోతాడు ఈ ఎండలో వెళ్తేనే. అలాంటిది 80 ఏళ్ళు, 70 ఏళ్ళు, 85 ఏళ్ళు, 90 ఏళ్ళు ఉన్న వృద్ధులు అక్కడికి సచివాలయానికన్నా వెళ్ళి తీసుకోవడం అంటే తట్టుకోగలరా? మామూలుగా ఇంట్లో ఉంటేనే ఎండ తట్టుకోలేక సర్దేసుకుంటారు దుకాణం. అలాంటిది పాపం వాళ్ళని అంత ఇబ్బంది పెడుతున్న జగన్మోహన్ రెడ్డి ఎంత క్రూరుడు అంటే, ఆ చీఫ్ సెక్రటరీ కానీ అంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారంటే, వీళ్ళకి మనుషుల ప్రాణాలతో అంటే చులకన భావం, ప్రజలంటే చులకన భావం. ఎంతసేపు వాళ్ళు ఏమనుకున్నారో అది సాగాలి. వాళ్ళ విజయం కోసం తల్లి, చెల్లి, పిల్ల, తండ్రి, బాబాయ్ ఎవరో లెక్కలేదు వాళ్ళకి.
ఎవరి శవాన్నైనా వాడేస్తారు, వాళ్ళకి శవాలు కావాలంతే.
ఈసారి మీరు అన్నట్టు పెన్షన్దారులను యూజ్ చేసుకొని
అలా అది బూమరాంగ్ అయింది, యూజ్ చేద్దామని చూసారు వాళ్ళు. అన్నిసార్లు సాగమండి, ఒక్కొక్కసారి వాళ్ళ టైం బాగున్నప్పుడు సాగుద్ది. గత ఎన్నికల్లో బాబాయ్ మర్డర్ చేసింది వీళ్ళే అని తెలిసినా కానీ జనం నమ్మారు. దాన్ని ఆ రక్తాన్ని తీసుకొచ్చి చంద్రబాబు గారికి పూసారు. ఇప్పుడు అది కుదరట్లేదు. ఇప్పుడు బొమ్మ వచ్చేసింది బయటికి ఎలక్షన్కి. ఇప్పుడు సాగినంతకాలం తనంతటి వాళ్ళు లేడనుకుంటాడు. కాలం అనేటువంటిది కాలసర్పం అంటారు, అందుకునే దాని కాటు మామూలుగా ఉండదు. కాలసర్పం కాటేస్తే, కాలం కాటేసింది అనుకోండి, దాన్ని తిరిగి ఉండదు. ఇంకా టైం లేదు అతనికి, టైం బాగోలేదు అతనికి. మాకు ఒక సామెత ఉంది, కర్మ మా కాలం మంది కాకపోతే కర్ర పామే కరుస్తుంది అంటారు. కర్రే పామే కరుస్తుంది.
కర్రే పామై కరుస్తుంది.
కాబట్టి అతనికి ఆ టైం వచ్చింది. ఇప్పుడు బ్యాడ్ పీరియడ్ నడుస్తుంది. అతను చేసిన తప్పులన్నీ చుట్టూ పెరిగిపోతున్నాయి. గతంలో అతను అబద్ధాలు నమ్మారు, అతను ఆడిన అన్ని అబద్ధాలన్నీ ఇప్పుడు రుజువైపోయింది. ఇంకెవడో నమ్మిలా లేడు. అందుకని మీటింగ్ కూడా ఎవరు రావట్లే, పారిపోతున్నారు. ఓవరాల్గా ఏంటంటే రేపు పొద్దున ఎలక్షన్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులు ఓడిపోవడమే కాకుండా వాళ్ళ పార్టీ ఆచూకీ ఆన్మాలు ఉండదు.
ఓకే అండి. సో అది సానుభూతిని ఉపయోగించుకొని గెలవాలనే ఉద్దేశంతోనే పార్టీ పెట్టాడు. పార్టీ పెట్టిన తర్వాత అదే సానుభూతిని ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు 2024లో కూడా ఇదే అంశంతో సానుభూతి సంపాదించుకొని మళ్ళీ అధికారంలోకి రావాలని ఇప్పుడు పెన్షన్దారులనే కానీ గీతాంజలి ఆమె శవాన్ని అడ్డు పెట్టుకొని ఇదంతా కూడా చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. మరి ఈసారి ప్రజలు నమ్మే ఉద్దేశంలో అయితే లేరు. ఏం జరుగుతుందో చూడాలి ఇంకా. Thank you.
వస్తాయి.